కొత్తపల్లి గీతా గారికి టికెట్ ఇస్తే చిత్తు చిత్తుగా ఓడిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన జేఏసీ సహా కార్యదర్శి మండల గిరిధర్రావు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి గిరిజన యువతతో కలిసి పాడేరు కేంద్రంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఏ పార్టీ అయినా సరే నిజమైన గిరిజనులకు సీటు కేటాయించాలి. ఇలాంటి బోగస్ ఎస్టీలకు ఇస్తే నిజమైన గిరిజనులు ఉనికి కోల్పోయే అవకాశం ఉంది. కొన్ని జాతీయ పార్టీలు బాగా ఎస్టీలకు అవకాశం కల్పిస్తుంటే మేము ఎవరిని నమ్మాలి? గిరిజనులకు ఆ పథకాలు ఇస్తున్నాము, ఈ పథకాలు ఇస్తున్నామని అన్ని చోట్ల చెప్తున్నారు. మరి నిజమైన గిరిజనులకు ఎందుకు టికెట్లు కేటాయించడం లేదు? డబ్బుతో ఓట్లు కొనవచ్చు, అమాయక గిరిజన జీవితాలలో ఆడుకోవచ్చు, గిరిజన ఏరియాలో ఉన్నటువంటి మైనింగ్ భూములు అంతా దోచేయచ్చు. అయితే అడిగే నాదుడే లేడు అని కొన్ని పార్టీలు బాగా ఎంకరేజ్ చేస్తున్నాయి. కావున ఆ రాజకీయ పార్టీలకు మేము ఒకటే కోరుకుంటున్నాం, నిజమైన గిరిజనులకు సీటు కేటాయిస్తే భారీ మెజార్టీతో మేమంతా గెలుస్తామని గెలిపిస్తామని ఇందుకు మూలంగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం చింతపల్ల మండల, జీకే వీధి మండలం, పెదబయలు మండలం, పాడేరు మండలం, కొయ్యూరు మండలం నుంచి భారీగా గిరిజన నిరుద్యోగ యువత తరలివచ్చారు.
కేటాయించారో మాకు అర్థం కావడం లేదు. కొన్ని లక్షల మంది గిరిజనులు ఈ ఏరియాలో ఉన్నా సరే ఆమె ఒక బోగస్ కుల ధృవీకరణ పత్రాన్ని పట్టుకొని నేనే ఎస్టీ అని చెప్పి స్టే హైకోర్టులో స్టే తీసుకొని బీజేపీ ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె ఇది వరకు ఎంపీగా గెలిచినా సరే గిరిజన ప్రాంతాల అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదు. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితేనేమి, అటు రంపచోడవరం, ఇటు విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో గిరిజన ప్రాంతాలు కూడా దత్తత తీసుకొని కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చెందినట్టు చూపించినా సరే అభివృద్ధి ఎక్కడ జరగలేదు. ఈసారి గనక ఆమెకే పక్కా టికెట్ ఇచ్చి కేటాయించిన ఎడల ఆమెను తప్పకుండా భారీ మెజార్టీతో డిపాజిట్ రాకుండా తప్పకుండా ఓడిస్తామని మీకు హెచ్చరిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇదంతా ఎస్టీ ప్రాంతం అయినప్పటికీ కూడా మేము గిరిజనమైన మేము చాలా మోసపోయాము. ఎందువలనగా ఏ పార్టీ కూడా నిజమైనటువంటి గిరిజనులకు సీటు కేటాయించలేదు. పాడేరు పరిధిలో అవ్వచ్చు, అరకు పరిధిలో అవ్వచ్చు, లేదా విజయనగరం పరిధిలో అవ్వచ్చు, ఎన్నో ఎన్నో మౌలిక వసతులు ఉన్నప్పటికీ కూడా గిరిజనులు అభివృద్ధి చెందలేదు, ముందుకు రాలేదు. కొన్ని ఖనిజాలు, కొన్ని కోట్ల వేల రూపాయలు చేసే ఖనిజాలు ఉన్నాయి కనుక ప్రతి ఒక్క పార్టీ కన్నేసి నిజమైన గిరిజనుడికి ఇస్తే ఆ నిజమైన గిరిజనుడు గిరిజనులకు సేవ చేస్తాడు తప్ప మా పార్టీల మాట వినడు అని తెలిసి ఒక బోగస్ కుల ధృవీకరణ పత్రం పట్టుకున్నటువంటి కొత్తపల్లి గీత గారికి ఎంపీ టికెట్ కేటాయించారు. ఇది ఎంతవరకు న్యాయం అని మారా ప్రశ్నిస్తున్నాము.
కావున అందరూ కూడా గిరిజనులందరూ కూడా ఆలోచించి ఇక్కడికి వచ్చినటువంటి చింతపల్లి, పాడేరు, జీకే వీధి, అరకువేలి, డుంబ్రిగూడ, హుకుంపేట గిరిజనులందరం కూడా హెచ్చరిస్తూ మరీ మరీ చెప్తున్నాం, ఆమెకు గనక నొక్కి పెట్టి ఎంపీ టికెట్ ఇచ్చినట్లయితే మరీ మరీ హెచ్చరిస్తాం చెప్తున్నాం, నిజమైన గిరిజనులకు ఇవ్వండి, భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఎంతో మంది ఉన్నారు, కొండదొర, భగత ఎవరు కనిపించలేదా? ఒకసారి ఆలోచించండి. కొన్ని లక్షల మంది ఉన్నా సరే నిజమైన గిరిజనులకు ఇవ్వట్లేదు. కావున మరీ మరీ హెచ్చరిస్తున్నాం.